లక్ష డప్పులు వేల గొంతులు కోఆర్డినేటర్ శరత్ చమార్ మనతో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. చెప్పండి అన్న, ఏంటి రిజర్వేషన్ పదకొండు శాతం ఎస్సీలకు కల్పించాలని పోరాటం చేస్తాను, దాంట్లో భాగంగా లక్ష డప్పులు వేల గొంతులు, సో ఏం చెప్తారు?
తొమ్మిది శాతం వాళ్ళు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పారు మా అధినేత కృష్ణమాదిగ గారు. తొమ్మిది శాతం ఇచ్చినందుకు అందరి ఆకాంక్ష. చాలామంది సీఎం చేస్తానన్నారు, చేయలేదు. చంద్రబాబు టూ థౌజండ్లో చేసిండు, తర్వాత టూ థౌజండ్ ఫోర్లో కొట్టుడు వేయబడింది. రేవంత్ రెడ్డి గారు చాలా డేర్ చేసి ఆయన మాదిగల పక్షపాతి నేనని చెప్పేసి చెప్పిండు, పెద్ద మాదిగ నేనని చెప్పిండు, నేను డప్పు కొడతా అని చెప్పిండు. నేను అంటే సర్పంచ్ నుంచి మొదలు పెడితే దాకా వాళ్ళ ఓట్లు ఉపయోగపడ్డాయి, అట్లా నాయకుని ఆయన అంత క్లియర్గా చెప్పిండు. అయితే దానికి కృతజ్ఞతగా ఆయన తొమ్మిది శాతం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలిపిండు కృష్ణమాదిగ గారు. మేము అందరం కూడా కోఆర్డినేటర్గా ఉన్నటువంటి వాళ్ళందరం కూడా తెలుపుతున్నాం. ఎట్ the same time ఐదు శాతం ఇచ్చిండ్రు మాలలకు, పదిహేను శాతం పైచిలకు వాళ్ళు ఉన్నారు. ఐదు శాతం ఇచ్చిండు పదిహేను లక్షలకు, పదిహేను లక్షలకు డబుల్గా ముప్పై రెండు లక్షలు మాదిగ ఉప మాదిగ కులాలు ఉన్నారు, వాళ్ళకు పదకొండు శాతం ఇవ్వమంటున్నారు. ఐదు పదిహేను లక్షలకు ఐదు శాతం ఇచ్చినప్పుడు డబుల్ ముప్పై రెండు లక్షల పైచిలుకు ఉన్నటువంటి ఆ మాదిగలకు పదకొండు శాతం ఇవ్వాలని చెప్పిండు. At the same time at the same time ఉపకులాలకు కూడా అన్యాయం జరుగుతున్నది కాబట్టి ఉపకులాలు అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి ఉపకులాలు అన అంటే గొంతు లేనటువంటి ఉపకులాలను కలపడం వల్ల వాళ్ళ గొంతు కోయబడుతుంది. పాపం డక్కలు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పంబాలని ఒక ఎగ్జాంపుల్ చెప్పిండు కృష్ణమాదిగ గారు. వాళ్ళ లక్ష మంది ఉంటే అందులో పదివేల మంది పైచిలుకు ఉద్యోగస్తులు ఉన్నారు అని చెప్పేసి చాలా స్టాట్స్ ప్రకారం చెప్పిండు ఆయన. అట్లా రెండు అంశాల పట్ల చాలా స్పష్టంగా ఉపకులాలకు జరుగుతున్నటువంటి అన్యాయం ఒకటి, పదకొండు శాతం పెంచాలనేటువంటి రెండు సూత్రాలను బేస్ చేసుకొని కృష్ణమాదిగ గారు మాట్లాడడం జరిగింది.
ఏం చెప్తారు లక్ష డప్పులు వేల గొంతులకు సంబంధించి ఒక పాట పాడతారా మాకోసం?
లక్ష డప్పులు వేల గొంతులు క్యాన్సల్ కాలేదు, అది పోస్ట్ పోన్ చేస్తాము. ఇప్పుడు ఉన్నటువంటి ఘర్షణ పూరిత వాతావరణం పర్మి పర్మిషన్ ఇస్తలే ప్రభుత్వం కాబట్టి వాళ్ళతోటి ఘర్షణ పూరిత వాతావరణం వద్దన్నాడు. తొమ్మిది శాతం ఇచ్చింది కాబట్టి దాని కృతజ్ఞతగా ఉండాలి. రెండు శాతం దక్కించుకునేంత వరకు కూడా మన సమయం పాటించాలి. మనకు మన సంస్కారం కూడా ప్రదర్శించే సమయం కాబట్టి మనము ఇప్పుడు దాని గురించి అంటే ఘర్షణకు పోవద్దని చెప్పేసి చెప్పిండు కాబట్టి అందరం సమయం పాటిస్తూ ఉన్నాం. పదకొండు శాతం వచ్చేంత వరకు కూడా, ముఖ్యంగా ఉపకులాలకు న్యాయం దక్కేంత వరకు కూడా కృష్ణమాదిగ గారు ఏ పిలుపు ఇస్తాడో ఆ పిలుపు ప్రకారం మేమందరం నడుస్తాం కోఆర్డినేటర్లుగా. అట్లనే ఎవరి హక్కులు వాళ్లకు దక్కాలనేటువంటి ఒక ప్రాథమిక సూత్రాన్ని కృష్ణమాదిగ గారు అదే మాదిగ ఉద్యమం కానీ కనిపించినప్పటికీ సూత్రబద్ధంగా మాత్రం అన్ని ఉపకులాలకు అన్ని కులాలకు అది న్యాయం జరిగే విధంగా ఆ పోరాటం జరుగుతూ ఉన్నది కాబట్టి ఎవరి హక్కులు వాళ్లకు దక్కాలి.
రాజ్యాంగ స్ఫూర్తంటే ఎవరి వాట వాళ్లకు, రాజ్యాంగ స్ఫూర్తంటే ఎవరి వాట వాళ్లకు, ఎగుడు దిగుడులుండద్దు, ఎక్కువ తక్కువ మింగద్దు, మనమెంతో మనకెంత ద మనమెంతో మనకంత దక్కాలి బ్రతుకంత, ఉపకులాలు అయినా గాని ఆశ్రిత కులాలు గాని రక్త బంధువుల మనం రారాజు బిడ్డలము, కలిసే పంచుకుందాం కలిసే ముందుకు నడుద్దాం, నోటికాడి బుక్కను గుంజుకుంటే ఊరుకోము, హక్కులు దక్కాలెరో మాదిగా లెక్కలు తేల్చాలెరో మహాజన, సుక్కల మెరయాలెరో మాదిగ నలు దిక్కుల గదిలీయరో మహాజన, మందల గలవాలెరో మాదిగా లందల మెరవాలెరో మహాజన, జనములకెళ్దామురో జంగమా జంగును చేద్దామురో జాంబవ. కృష్ణమాదిగ అన్న చెప్పినట్టు అన్ని అంటే ప్రజల ఆకాంక్షలు నెరవేరకుంటే ఆయన చెప్పిన సూత్రబద్ధంగా ఆ న్యాయమైన డిమాండ్లు నెరవేరకపోతే తప్పకుండా మరో పోరాటం కూడా తప్పకుండా ఉంటుంది. అప్పటిదాకా ఇది పోస్ట్ పోన్ చేయడం జరిగింది తప్ప ఈ లక్ష డప్పులు వేల గొంతులు అనేది క్యాన్సిల్ కాలే, త్వరలో అది కూడా ఉంటుంది.
అంటే రెండు శాతం రిజర్వేషన్ కల్పించకపోతే మాదిగ బిడ్డలకి అన్యాయం చేసినట్టు అవుతుందన్న?
ఇప్పుడు అన్యాయము అనేది ఒక ఒకటే పాయింట్ కాదు, ఆడ ఉపకులాల గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది. అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి కులాలను తీసుకొచ్చి ఉపకులాలు వేయడం వల్ల అది అన్యాయం జరుగుతుంది అనేది ఒకటి. రెండు శాతం ఇప్పుడు అన్యాయం జరగడం అంటే ఏ వన్ పర్సెంట్ అయినా కానీ దక్కాల్సింది దక్కాలి కదా. రాజ్యాంగ సూత్రం ఏంటిది, ఎవరి శాతం ఎంతమో వారి జనాభా దామాషా ప్రకారం వాళ్ళకు రిజర్వేషన్ ఇవ్వాలి కదా. అది అన్యాయం అంటే అన్యాయమే అవుతుంది. రెండు శాతం అంటే ఇప్పుడు క్లియర్గా వాళ్ళు ఇచ్చిన స్టాట్సే కదా. పదిహేను లక్షలు ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తున్నాము, మరి ముప్పై రెండు లక్షలు ఉన్నటువంటి వాళ్ళకు పదకొండు శాతం ఇవ్వాలి కదా నీ లెక్క ప్రకారమే. అదే ఆయన చెప్తున్నాడు కాబట్టి అది ఆ సూత్రబద్ధంగా అది ఏమైనా ఈ ఈ కొన్ని నియమాలు ఆయన ఇచ్చిండు, ఆ వాటిని ఆయన సరిదిద్దుకోవాలి ముఖ్యమంత్రి గారు లేదా ప్రభుత్వం అవి సరిదిద్దుకొని మళ్ళీ దాన్ని పునరాలోచించాలని చెప్పేసి కోరుతున్నాడు.